ప్రజలకు ఎప్పుడు అండగా ఉండే నాయకుడు పులివర్తి నానికి ఒక్క అవకాశం ఇచ్చి గెలిపియాలని కోరిన టీడీపీ నాయకులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి పంచాయతీ సూరినేనివారిపల్లి నాయి బ్రాహ్మణ కాలనీలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి వినుకొండ సుబ్రహ్మణ్యం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిని మే పదమూడున జరిగే ఎన్నికలలో అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ నాయకుడు కృష్ణయ్య, బీసీ నాయకులు కనకరాజు, టీజే ప్రవీణ్ కుమార్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శిని. ఎన్టీఆర్ గారి కాలంలోనే బీసీ కార్పొరేషన్ చైర్మన్ చేశాను. నేను ఇక్కడ గాలి ముద్దుకృష్ణనాయుడు గారు కీర్తిశేషులు, ఇటు మా నాని గారు అత్యంత నాకు ప్రీతిపాత్రులు. మాది నేటివ్ తిరుపతే అయినప్పటికీ ఇక్కడ వచ్చి తెలుగుదేశం కాలంలోనే బీసీలకి అభివృద్ధి జరిగింది. పాకాల్లో కూడా నా టైంలోనే నేను చైర్మన్గా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కాలంలోనే ఇక్కడ నాయీబ్రాహ్మణ కాలనీ కూడా ఏర్పాటు చేశాం. సుమారు ఎన్ని ఇల్లు ఎన్ని ఇల్లు సో సో ఇరవై నాలుగు ఇల్లు కూడా అక్కడ ఇప్పించాం, లోన్లు ఇప్పించాం.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు.
ఈరోజు ఈ పది సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం నేతి బీరకాయలో నెయ్యి ఎంత సాధ్యమో జగన్ గారి మాటల్లో అంతే సాధ్యమైంది. ఏదో రాజశేఖర రెడ్డి కొడుగ్గా ఒక్కసారి నాకు అవకాశం ఏంటంటే ఏదో సృష్టిని ప్రతి సృష్టి చేస్తాడేమో, మరో విశ్వామిత్రుడు వచ్చాడేమో అని ప్రజలు మోసపోయారు. తీరా చూస్తే ఏమీ లేదు. తన స్వార్థం కోసం, కోట్లు గడించడం కోసం తండ్రి ఉన్నప్పుడు తండ్రిని అడ్డు పెట్టుకొని గడించినటువంటి అవినీతి కార్యక్రమాల్లోనే సుమారు ముప్పై రెండు కేసుల్లో ముద్దాయిగా తేలాడు. రేపు ఇంకో వారం తరువాత ఆయన మీద తేలే కేసుల్లో ఎన్ని కేసులు వస్తాయో, ఎన్ని సంవత్సరాలు జైలు అవుతాడో అతనికే తెలిసిపోయినట్టుంది. ఈ మూడు రోజుల నుంచి బాగా తెలిసిపోయింది వాతావరణం. జగన్కి కూడా ఓటమి చెందుతున్నాం. ఏ ఛానల్లో కూడా తల ఊపుతా ఉన్నాడు, తల దించుకునే పరిస్థితికి వచ్చింది ఈరోజు కూటమితో. ఇకపోతే చంద్రగిరి నానిగారు మంచి యువకుడు, మంచి తెలివైన అతను, అన్నిటికంటే మంచి విశ్వాసం కలిగిన వ్యక్తి. ఒక మాట చెప్తే ఒక మాట కొరకు ఆయన పెద్ద పెద్దలతో కూడా తిరిగాడు. ఎవరైనా బీసీల్లో కూడా ఆరోగ్యం సరిపు లేకపోయినా వాళ్ళకి ఏదైనా బాధ, ఈతి బాధలు వచ్చినా వెంటనే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఏం కావాలి మీకు, నేనున్నాను మీరు అనే భరోసా ఇచ్చే నాని. ఒక్కసారి చూడండి, నేను చంద్రగిరి ప్రజలను కోరుతున్నా, ఈరోజు చిత్తూరు జిల్లానే కాదు రాష్ట్రం అంతా కూడా వెనుకబడిన కులాలకి న్యాయం చేసింది, ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇచ్చి రాజ్యాధికారాన్ని తెచ్చింది. ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఒక మంగళమ్మాయి జడ్పీ చైర్మన్ అయిందంటే ఆ తెలుగుదేశం బీసీలకు ఇచ్చినటువంటి రాజకీయ రిజర్వేషన్లతోనైంది. లేదంటే ఈ జిల్లాలో ఒక మంగళ కులానికి చెందిన అమ్మాయి అవగలదా? ఆ రిజ రిజర్వేషన్తోనే అది తెలుగుదేశం తెచ్చింది. మహిళలకు కూడా చట్ట చట్టసభల్లో అయితేనేమి, ఆస్తుల హక్కు అయితేనేమి, ఇది బీసీలు మహిళలు ముఖ్యంగా వీళ్ళిద్దరు ఎక్కువగా చెప్పుకోవాల్సి బీసీలు మహిళలు ఈ యొక్క పార్టీ ప్రాపర్టీ అని, ఎప్పుడు చెక్కు చెదరదని, పోయిన తప్ప మాత్రం మోసపోయారే తప్ప మరొకటి కాదనేది మాత్రం చేస్తున్నాం. చరిత్రలో మనం ఇక్కడ ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో పాత జిల్లా చిత్తూరు జిల్లాలో పద్నాలుగులో గ్యారంటీగా పద్నాలుగు వచ్చిన గతంలో లాగా ఎన్టీఆర్ గారి కాలంలో లాగా ఆశ్చర్యం లేదు, ఆశ్చర్యపడము. అలా ఉంది ప్రజల వాణి. తప్పకుండా అందరూ కూడా విశ్వసిస్తారని కోరుతున్నాం. మా నానిని చూసి ఓట్లేయండి. పది సంవత్సరాలు చూశారు. మేము ఎదుటి వ్యక్తులు విమర్శించే పార్టీ కాదు మాది. తెలుగుదేశం పార్టీ అంటే సేవ చేసేదానికి వచ్చింది పార్టీ, దోచుకునేదానికి రాలేదు. ఎన్టీ రామారావు గారు ఆ రోజు కూడా శేష జీవితంలో, సినీ శేష జీవితంలో నేను పేద ప్రజలకు ఏం చేయాలని వచ్చి ఆయన తీసుకొచ్చినటువంటి కూడు గుడ్డ నీడ రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చాడు. దోవతే పదహైదు రూపాయలకే దోవతే వస్త్రాలు ఇచ్చాడు. యాభై రూపాయలకి రైతుకి హార్స్ పవర్ ఇచ్చాడు. బీసీలకి చట్టసభల్లో ఇచ్చాడు. బీసీ కార్పొరేషన్ ఫెడరేషన్లు ఏర్పాటు చేసి ఇది చేశాడు. ఎన్టీఆర్ కాలంలోనే చాకల్లో మంగళకి మొట్టమొదటి ఫెడరేషన్ బీసీలకి అనేక కాలనీలు ఏర్పాటు చేశాడు. ఈరోజు మంగళకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అట్లాంటి కాలనీలు రాష్ట్రం అంతా ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ పార్టీ తెలుగుదేశం అనేది బీసీలది. బీసీలు ఎప్పుడూ సొమ్ము చేసుకుంటారు చేసుకుంటున్నారు. దాని యొక్క కొమ్ము కాస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా బీసీలు ఈసారి ఇది లేదు. మొత్తం మీద రాష్ట్రం మీద కూడా నూట నలభై పైచిలకు అధికారంలోకి వస్తుంది కూటమి, అందరూ తెలుసు. వాళ్ళకి భయం అయిపోయింది. ఇక్కడ కూడా పది సంవత్సరాల తర్వాత ఏమన్నా అభివృద్ధి ఉందో చెప్పుకునేది? ప్రజల్ని ఏదో విధంగా వంచించడం తప్ప వైసీపీ వాళ్ళు ఏదో ఒక విధంగా వంచించి ఏదో ఒక జిమ్మిక్కులు చేసి జిమ్మిక్కులతో గెలవుతా వస్తారు. ఆ జిమ్మిక్కులు ఈసారి మీరు పనిచేయవు. ఈసారి కార్యకర్తలు గుర్తిస్తున్నారు. చరిత్రను తిరగరాయబోతున్నాడు నాని గారు. మళ్ళా గిఫ్ట్గా ఈ చంద్రబాబు నాయుడు గారి సొంతూరు గిఫ్ట్గా చంద్రబాబు నాయుడు గారికి నాని గారు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆయన హామీని నిలబెట్టండి, ఆయన పాలనని చూడండి, ఒకసారి ఆయనకు కూడా అవకాశం ఇవ్వండి. నాని ఎలాంటి వ్యక్తో, దోపిడీదారుడా మోసగాడా అని గతంలో లాగా కాదా అనేదని చూడండి అని నేను అందరినీ కూడా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.